Praise the Lord. Today's word. ఈరోజు వాక్యము ఏప్రిల్ నెల పన్నెండవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు. రెండవ తిమోతికి వ్రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఏడవ వచనము. మంచి పోరాటము పోరాడితిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసము కాపాడుకుంటిని. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరిలారా, కొంతమంది మంచి పరుగు పరుగు పరిగెత్తుతారు, మంచి పోరాటము పోరాడుతారు, ఇంకా వాళ్ళ విశ్వాసమును చనిపోయే వరకు కాపాడుకుంటారు. అది ధన్యత కదా. అంతేకాదు, ఆ విశ్వాసముతో, వాళ్లకున్న విశ్వాసముతో అనేకులకు ఉపయోగకరంగా వారి జీవితాలను మార్చుకుంటారు. యేసు ప్రభువును ప్రేమించిన ప్రతి ఒక్కరూ తమ కోసం తామే జీవించరు, ఇతరుల కోసం కూడా జీవిస్తారు. అలాంటి మహానుభావుల గురించి ప్రతి శనివారము నేను మీతో మాట్లాడుతున్నాను. ఎందుకంటే ప్రతి శనివారము వీరి గురించి మాట్లాడుకొని వారి జీవితం నుండి మనము స్ఫూర్తి పొందుకొని మనం కూడా మన జీవిత కాలంలో ఎంతైతే అంత చేసి వెళ్ళిపోదామనే ఉద్దేశంతో మాత్రమే పంచుకుంటున్నాను. గత అనేక సంవత్సరాలుగా ఈ విధంగా ప్రతి శనివారం మీతో మాట్లాడి ఒకే ప్రశ్న వేస్తున్నాను. ఈ గొప్ప మహానుభావులందరూ వారి జీవితకాలంలో చేయవలసింది చేసి వెళ్ళిపోయారు కదా, ఇప్పుడున్న మన పరిస్థితి ఏంటి? మనకున్న తలాంతులతో మనము క్రీస్తు రాజ్య వ్యాప్తికి కానీ సంఘక్షేమం కానీ ఏమైనా చేస్తున్నామా? ఎవరికి వాళ్ళే ఈ ప్రశ్న అడుక్కోవాలి. ఇప్పుడు ఈరోజు డిస్కషన్కు నేను జేమ్స్ హడ్సన్ టేలర్ గారి గురించి తీసుకున్నాను. ఈయన పద్దెనిమిది వందల ముప్పై రెండవ సంవత్సరం మే నెల ఇరవై ఒకటో తేదీన జన్మించారు. అదేవిధంగా పంతొమ్మిది వందల ఐదవ సంవత్సరం జూన్ నెల మూడవ తేదీన ప్రభు దగ్గరకు పిలువబడ్డారు. ఈయన చైనాకు చెందిన British Baptist Christian Christian missionary మరియు చైనా ఇన్లాండ్ మిషన్ సిఐఎం ఇప్పుడు ఓఎంఎఫ్ ఇంటర్నేషనల్ వ్యవస్థాపకుడు. టేలర్ చైనాలో యాభై నాలుగు సంవత్సరాలు గడిపారు. టేలర్కు చైనీస్ సంస్కృతి పట్ల అభిమానం ఉండింది. సువార్త ప్రచారం కోసం అత్యుత్సాహంతో పనిచేశాడు. ఆ కాలంలోని మిషనరీలలో ఇది చాలా అరుదుగా ఉన్నప్పటికీ అతను స్థానిక చైనీస్ దుస్తులను ధరించాడు. పదహారు సంవత్సరాల వయసులో పేద రిచర్డ్ అనే సువార్త కరపత్రాన్ని చదివిన తర్వాత అతడు క్రీస్తుపై విశ్వాసాన్ని ప్రకటించాడు. పద్దెనిమిది వందల నలభై తొమ్మిది డిసెంబర్లో అతను మిషనరీగా చైనాకు వెళ్ళడానికి కట్టుబడి ఉన్నాడు. మే పద్దెనిమిది వందల యాభైలో అతను వైద్య విద్యను అభ్యసించడం ప్రారంభించాడు. పద్దెనిమిది వందల యాభై ఒకటిలో అతను రాబర్ట్ హార్డేతో మెడికల్ అసిస్టెంట్గా ఉండడానికి కింగ్స్టన్ ఓపెన్ హాల్లోని పేద పొరుగు ప్రాంతానికి వెళ్ళాడు మరియు విశ్వాసం మరియు సేవతో కూడిన జీవితం కోసం తనను తాను సిద్ధం చేసుకోవడం ప్రారంభించాడు. పద్దెనిమిది వందల యాభై రెండులో అతను చైనాలో పనిచేయడానికి సన్నాహకంగా లండన్లోని వైట్ చాపెల్లోని లండన్ హాస్పిటల్ మెడికల్ కాలేజీలో మెడిసిన్ చదవడం ప్రారంభించాడు.
టేలర్ తన వైద్య విద్యను పూర్తి చేసే ముందు లివర్పూల్ నుండి బయలుదేరి చైనీస్ ఇవాంజలైజేషన్ సొసైటీకి ఏజెంటుగా పంతొమ్మిది సెప్టెంబర్ పద్దెనిమిది వందల యాభై మూడున ఇంగ్లాండ్ను విడిచిపెట్టాడు. పద్దెనిమిది వందల యాభై నాలుగు మార్చి ఒకటిన షాంఘైలో అడుగుపెట్టాడు. టేలర్ పద్దెనిమిది వందల యాభై ఐదు నుండి షాంఘై పరిసరాల్లో పద్దెనిమిది ప్రచార పర్యటనలు చేశాడు. అతను వైద్య సామాగ్రి మరియు నైపుణ్యాలను తన వెంట తెచ్చుకున్నప్పటికీ ప్రజల నుండి తరచుగా స్వీకరించబడలేదు. అతను షాంఘై మరియు చుట్టుపక్కల వేలాది చైనీస్ సువార్త కరపత్రాలు మరియు స్క్రిప్చర్ యొక్క భాగాలను పంపిణీ చేశాడు. పద్దెనిమిది పంతొమ్మిది వందల ఐదులో టేలర్ పదకొండవ మరియు చివరిసారి చైనాకు తిరిగి వచ్చాడు. అక్కడ అతను పంతొమ్మిది వందల ఐదులో చాంగ్షాలోని ఇంట్లో చదువుకుంటూ చనిపోయే ముందు యాంగ్జౌ మరియు జింజియాంగ్ మరియు ఇతర నగరాలను దర్శించాడు. యాంగ్జీ నదికి సమీపంలో ఉన్న చిన్న ఇంగ్లీష్ శ్మశాన వాటికలో జింజియాంగ్లో అతని మొదటి భార్య మారియా పక్కనే అతన్ని సమాధి చేశారు. ఈ వ్యక్తులందరూ తమ జీవితకాలంలో తమ వంతు కృషి చేశారు. ఇప్పుడు మన సంగతి ఏంటి? మన ప్రతిభతో మనం ఏమి చేస్తున్నాం? ఈ వారాంతం మీకందరికీ దీవెనకరంగా ఉండునుగాక. రేపటి దినం ఆదివారం కనుక మీ లోకల్ స్థలంలో ఉన్న సంఘారాధనకు వెళ్ళి లోకల్ పాస్టర్ గారు చెప్పే వర్తమానాన్ని విని ఆశీర్వదించబడండి. మనం తిరిగి సోమవారం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.